Praise lord. Bible చెప్తుంది, ఆయన నలగొట్టబడ్డాడట. ఆయన మన దోషమును బట్టి అతి క్రూరముగా ఆ సిలువలో నలగొట్టబడ్డాడు. సో దానికి గల కారణం ఏంటి అని అంటే, ఆదాము ద్వారా ఈ లోకంలోనికి పాపము, ఆ పాపము ద్వారా మరణము, శాపము, ఉగ్రత రాబడింది. ఆ ఉగ్రత, ఆ శాపము, ఆ మరణము, ఆ వేదన, అలాగే ఆ వ్యాధులు పోవటానికి ఒకే ఒక మార్గం ఏంటి అని అంటే ఆయన సిలువలో నలగొట్టబడాలి. ఆయన నలగొట్టబడితేనే మనకి విడుదల, మన ప్రాణమునకు విమోచన, అలాగే మనకు నెమ్మది కలుగుతుంది. హెబ్రీ రాసిన పత్రిక పన్నెండో అధ్యాయంలో ఉంది, పాపాత్ములు తనకు వ్యతిరేకంగా చేసిన తిరస్కారమంతయు ఓర్చుకొనిన ఆయనను తలంచుకొనుడి. సో ఎప్పుడైతే మనం ప్రభు వైపు చూస్తామో, దేవుని కృపను కనుగొంటామో, ఆయన భరించినటువంటి ఆ భారాన్ని, ఆయన నలగొట్టబడినటువంటి, ఆయన ఆయన తన పైన వేసుకున్నటువంటి ఆ శాపాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే మన ప్రాణములకు విమోచన, నెమ్మది దొరుకుతుందని ప్రభు వాక్యం సెలవిస్తుంది. మరి ఈ కృప పొందుకోవాలని ప్రభు జ్ఞాపకం చేస్తారు. Praise God.